హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని బాగుండాలని అనుకుంటున్నానండి. ఇంకా నైట్ అయితే డిన్నర్ అయిపోయిందండి. అయిపోగానే కొంచెం సేపు టీవీ చూసిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ అయితే ఇలా కడిగేసుకుంటాను. నేను నైటే కడిగేస్తానండి. ఎందుకో నాకు ఫస్ట్ నుంచి నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకోవటం అలవాటు. ఎంత బాగున్నా బాగాలేకపోయినా లేజీగా ఉన్నా సరే ఇంకా నైటే కిచెన్ పని అయితే కంప్లీట్ చేసే పడుకుంటానండి. ఫస్ట్ నుంచి అది అలవాటు అయిపోయింది నాకు. ఇంకా గిన్నెలు అన్నీ అయితే ఇలా క్లీన్ చేసేస్తున్నాను. ఒక చిన్న క్లిప్ అయితే మీకు యాడ్ చేశాను అంతేను. ఇంకా ఇలా కడిగేసిన తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ కూడా క్లీన్ చేసేస్తానండి. ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే కిచెన్ పని ఇంకా ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఉదయాన్నే లేచి మనం ఇంకా పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏముంటుందండి. మా అంటే ఇంకా ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని ఇంకా స్నానం చేసేసి పూజ చేసుకోవటమే. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట.
ఉదయాన్నే మనం కొంచెం లేటుగా లేచినా సరే మనం రెగ్యులర్ చేసుకునే పనులు కూడా ఈజీగా అయిపోతాయి. ఎందుకంటే మనం నైటే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి.
మనం చేసుకునే పనుల్ని కొంచెం బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇలా అయితే ప్లాన్ చేసుకుంటానండి నేనైతే ముందే. అది కాక ఇది గురువారం రోజు నైటు, ఇంకా ఈరోజు శుక్రవారం కదా, అక్షయ తృతీయ కూడా ఉంది. ఉదయాన్నే లేచి పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా నేను కొన్ని కొన్ని పనులు అయితే ముందే ప్లాన్ చేసుకొని ఇలా అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఇది ముగ్గు కూడా నైటే వేసేస్తున్నానండి. ఇంకా పడుకోబోయే ముందు చక్కగా వాకిలు ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే ఉదయాన్నే చాలా ఘోరంగా వస్తుందండి ఇంటి ముందుకు ఎండ. అసలు ఆ టైంలో వేయాలనిపించట్లేదు. ఆరింటికే వచ్చేస్తుంది ఎండ. ఇంకా ఆ టైంలో అసలు బయటికి వచ్చి ఇలా ముగ్గు వేయాలంటే కూడా వేయలేకపోతున్నాం. అందుకే నైటే వేసేసుకుంటున్నా, చల్లగా ఉంది. అదీ కాక ఇప్పుడు టైం వచ్చి పదకొండు పదకొండు బావు అవుతుంది ఇంకా నా పనులన్నీ అయ్యే వరకు. ఎందుకంటే పిల్లలు హాలిడేసే కదా, కూర్చొని టీవీలు అవి చూస్తూ ఉన్నారు. అందుకనే అండి లేట్ అయిపోతుంది పడుకునేటప్పటికి. ఇంకా అంత లేటుగా పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఇలాంటి పనులన్నీ పెట్టుకోవాలంటే ఈ పనికే ఒక అరగంట అయితే సరిపోతుంది. ఇంకా టైం వేస్ట్ అయినట్లే. అందుకని ఎడదిరిగి పదకొండింటి దాకా మెలుకొనే ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా పడుకోబోయేటప్పుడే ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఇంటి ముందు చక్కగా చిన్నగా కలువ పూలతోటి ఇలా అయితే ముగ్గు వేసేసుకున్నా. ఇంకా హాల్లో కూడా మొత్తం సర్దేశానండి. మెయిన్ ఇదే ఈ ప్లేసేనండి ఎక్కువ వాడేది మేము. ఇంకా టీవీ చూస్తా పడుకోవటానికి, తినటానికి, కూర్చోవటానికి అంతా ఇంకా దీని మీదే ఎక్కువ కూర్చుంటూ ఉంటాము. మొత్తం బెడ్షీట్ అంతా తీసేసి ఒకసారి దులిపేసి నీట్గా ఇవి కూడా సర్దేశానండి హాల్లో. ఇంకా ఇగోండి టీవీలు చూసి ఇంక ఇక్కడే పడేసి వెళ్ళిపోతారనమాట రిమోట్లు. ఇవన్నీ ఓ పక్కన పెట్టేసుకుంటే ఉదయాన్నే మనం లేచి జస్ట్ అలా ఒక క్లాత్ తోటి ఇలా తుడిచేసుకొని ఇల్లు కొంచెం ఊడ్చేసుకుంటే సరిపోతుంది. ఇల్లు కూడా తుడిచేసానండి. ఇంకా ఈరోజు గురువారం రోజు ఈవినింగే ఇల్లు తుడిచేసాను అనమాట. ఇంకా శుక్రవారం లేచి పెందలాడే పూజ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇంకా జస్ట్ ఉదయాన్నే లేచి ఇల్లు ఊడ్చుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకని ఇంక అన్నీ సర్ది పెట్టేశాను. ఇదిగోండి కిచెన్ కూడా నీట్ నీట్ అయిపోయింది అనమాట. మొత్తం కడిగేసాను కౌంటర్ టాపు, స్టవ్ కూడా మొత్తం కడిగేసి నీట్గా తుడిచేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా ఇంక వెళ్ళి పడుకోవటమే. ఇంకా ఆల్రెడీ తెలుసు కదండి మీకు కిచెను. నేను గోడల మీద కూడా చిన్నగా ముగ్గులు అయితే వేసేసుకుంటా టైల్స్ మీద, బ్లాకీ కాబట్టి బాగా కనిపిస్తాయండి. ఇంకా ఇది మార్నింగ్ అండి. చక్కగా ఇల్లు ఊడ్చేసాను ఉదయాన్నే లేచి. ఇంకా నైటే అన్నీ చేసి పెట్టుకున్నాం కాబట్టి జస్ట్ ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయిపోయి కొంచెం బ్రష్ చేసేసుకొని ఫస్ట్ ఇల్లు అయితే ఊడ్చేసాను. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయిపోయి వచ్చి స్నానానికి వెళ్ళి వచ్చి ఇంకా పూజనైతే చేసేసుకుంటా. ఇలా ఉంటుందండి. ఇంకా శుక్రవారం వచ్చినా ఎప్పుడన్నా పూజలు తొందరగా చేసుకోవాలనుకున్నా నేను ఇలా ప్లాన్ చేసుకొని ముందే చేసుకుంటానండి. ఇప్పుడు పిల్లలకి ఇంకా హాలిడేస్ కాబట్టి కొంచెం ఎక్కువసేపే పడుకుంటారు. ఇంకా పిల్లలు లెగవలేదు, నేను ఒక్కదాన్నే లేచి ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు ప్రసాదానికి అమ్మవారి దగ్గర నైవేద్యం కొంచెం పెడదామని చెప్పి పాల ప్యాకెట్లు తెప్పించి ఇంకా కొంచెం సేమియా అయితే చేశాను, అమ్మవారి దగ్గర పూజ చేసుకుందాం కదా అని. ఇంకా ఇలా సేమియా కూడా చేసేసి ఇంకా పూజ దగ్గర కూర్చుండిపోతున్నానండి. ఇదిగోండి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజకు సంబంధించిన సామాన్లు కూడా నేను నిన్నే క్లీన్ చేసి పెట్టుకున్నాను. దేవుడి దగ్గర కూడా కింద మొత్తం తుడిచేసి ముగ్గు కూడా నిన్నే వేసేసుకున్నాను అనమాట. ఇంకా శుక్రవారం రోజు తుడుచుకోకూడదు కదండి, అందుకని ఇంకా కొంచెం ఉదయాన్నే కొన్ని పూలు తెప్పించుకున్నాను. పూజనైతే అయితే చేసేసుకున్నానండి చక్కగా. ఇంకా లక్ష్మీదేవి ఫోటో దగ్గర శుక్రవారం శుక్రవారం డబ్బులు అయితే చేంజ్ చేస్తాను, అవి చేంజ్ చేసేసాను. చక్కగా తుడిచి ఫోటోలు కొంచెం పై పైన పూలు పెట్టేసుకొని ఇంకా డబ్బులు కూడా చేంజ్ చేసి ఇంకా దీపారాధన చేసి చక్కగా పూజ అయితే చేసుకున్నా. ఈరోజు శుక్రవారము ఇంకా అక్షయ తృతీయ రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ అయితే తెప్పించుకున్నానండి ఉదయాన్నే. కళ్ళుప్పు ప్యాకెట్ తెప్పించుకొని ఆ ఉప్పునే ఇంకా ఇలా ఐశ్వర్య దీపం పెట్టుకున్నానండి. అన్నీ కలిసి వచ్చినాయి కదా అని చెప్పేసి ఇలా ఉప్పు దీపం పెట్టుకున్నాను. అమ్మవారి చల్లని చూపులు అందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నానండి.
ఇంకా ఇంత పని చేసి హడావిడిగా ఉందిలే టిఫిన్ ఇంకా ఉప్మా చేస్తానంటే పిల్లలు వద్దన్నారు. అందుకని చెప్పేసి ఇంకా బయట నుంచి మా ఇలా టిఫిన్ అయితే తీసుకొచ్చారండి. ఒక రెండు ప్లేట్లే తెచ్చారు, బోండాను గారె. నేను ఇడ్లీ తెమ్మన్నాను, ఇంకా టయానికి ఇడ్లీ అయితే అయిపోయినాయి అంట. ఇంకా ఈ రెండే ఉన్నాయని చెప్పి ఇవి తీసుకొని వచ్చారు. ఇంకా తలా రెండు తినేసి కొంచెం సేమియా తాగేసాము. పెందలాడే ఇంకా లంచ్ చేసేయచ్చులే అని. నేను స్నానానికి వెళ్ళకముందే వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసి వెళ్ళిపోయానండి. కొన్ని బట్టలు ఉంటే అవి నా పనులన్నీ అయ్యే వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా బట్టలు కూడా బయట ఆరబెట్టేసుకున్నానండి. ఇలా చక్కగా ప్లాన్గా చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అయిపోతాయండి పనులు, పెద్ద శ్రమ లేకుండా. పిల్లలు ఇంట్లో ఉన్నా సరే శుభ్రంగా ఎంజాయ్ చేసుకుంటా చక్కగా చిన్న చిన్నగా ఇలా ముందే చేసుకోవటం వల్ల ఈజీగా అయితే పనులన్నీ అయిపోతాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటానండి.